Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండి ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అనేది కూడా చేసింది. రైతులందరికీ కూడా శుభవార్తను అనేది కూడా తెలియజేస్తూ ప్రతి రైతు కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఈ పత్రాలతో పాటు క్రిందటి తెలిపిన విధంగా అన్ని పథకాలకు సంబంధించి అర్హత పొంది సకాలంలో ప్రతి రైతు కూడా డబ్బులు అనేది కూడా ప్రభుత్వ పథకాల నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి పథకాలను అనేది కూడా పొందుతూ రైతులందరూ కూడా దీర్ఘకాలిక సమయంలో అన్నదాత సుఖీభవ పథకం, అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుందని, ఈ రుణమాఫీ డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతుల కష్టాలను చూసి రైతులను ఆదుకునేందుకు రుణమాఫీ డబ్బులు అనేది కూడా దాదాపుగా 1,00,000 రూపాయల వరకు రైతులకు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ పథకాలతో పాటు ముఖ్యంగా ప్రతి రైతు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలని, ఇలా పొందుతున్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా దాదాపుగా 40 లక్షల మంది రైతులు అనేది కూడా ఉన్నారని, ఆ రైతులందరి ఖాతాలలో కూడా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా చేయడం జరుగుతుందని, ప్రతి రైతు కూడా వెంటనే ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లింక్ అనేది కూడా పెట్టడం జరిగిందని, ఆ లింక్ ద్వారా ప్రతి రైతు కూడా చెక్ చేసుకుంటే ఆ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు అర్హులుగా ఉన్నారో ఆ రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి ఆ రైతులందరి ఖాతాల్లో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావని వెంటనే కూడా ప్రతి రైతు కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని సకాలంలో మీరు అప్లై చేసుకున్నటువంటి పత్రాలు అనేది కూడా పొంది పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండి ప్రతి రైతు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, పట్టాదారు పాస్బుక్ అదేవిధంగా ఆధార్ కార్డ్, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్, అలాగే రేషన్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ప్రభుత్వ పథకాలకు సంబంధించి అన్ని ప్రభుత్వ పథకాల డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందుతూ ఉండాలని, రుణమాఫీకి సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందని ఇప్పుడైతే చర్చలు అయితే జరుగుతున్నాయి. కానీ త్వరలోనే రైతులందరికీ కూడా పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.